కట్ను ఏం చేసుకుంటావో చేసుకో.
మూడు నెలల నుంచి బండి ఈఎంఐ కట్టట్లేదు.
సార్ సార్ ఇలా ఏదేమైనా ఒక్క ఈఎంఐ అయినా కట్టేస్తాను సార్.
గంటలో కట్టకపోతే ఇంటికి వచ్చి బండి తీసుకెళ్తా.
ఆ, సరే సరే సార్. అరే ఒక ఐదు వేలు ఉంటేవరా?
నా దగ్గర లేవురా. అయినా దేనికి?
బండి ఈఎంఐ కట్టాలరా. పోనీ రెండు వేల ఐదు వందలు ఉన్నాయివరా?
రే, నేను కూడా ఈఎంఐ కట్టాలరా.
అరే చెల్లి, ఒక ఐదు వేలు ఉంటేవమ్మా.
దేనికన్నయ్యా?
బండి ఈఎంఐ కట్టాలి, గంటలు కట్టకపోతే బండి తీసుకెళ్లిపోతారంట.
నువ్వు అప్పు తీసుకున్న వాళ్ళకి సరిగ్గా కట్టుంటే ఇవాళ పరిస్థితి వచ్చేది కాదు, వాళ్లే ఇచ్చేవాళ్ళు. నువ్వు ఆ రోజు చీటీ ఆయనకి చెప్పిన సమాధానం ఈ వీధిలో అందరూ చూశారు.
కట్ను ఏం చేసుకుంటావో చేసుకో.
ఇప్పుడు నాకు ఎగ్గొట్టిన డబ్బులతో నువ్వు పెద్దోడు అయిపో, నేను చిన్నోడిని అయిపోను. ఈ రోజు నువ్వు నేను ఇలా ఉన్నావు, రేపు ఎలా ఉంటావు ఎవ్వడికి తెలియదు. ఒక్కసారి పరపతి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఎక్కడ అప్పు కూడా పుట్టదు.
నా దగ్గర డబ్బు.